T G Malkajgiri parliament area M M జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ పరిధిలోని ద్వారకా నగర్లో రోడ్డు శాంక్షన్ అయిన వాటికి శంకుస్థాపనలు కూడా చేశారు. కానీ వాటిని వేయడంలో బోడుప్పల్ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ద్వారకా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మండిపడ్డారు. ఈ విషయంపై బీఎంసీ వద్ద కాలనీ వాసులు గురువారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు శేఖర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ శ్రీనివాసులు మాట్లాడుతూ రోడ్లు కౌన్సిల్లో రోడ్డు కౌన్సిల్లో అప్రూవల్ అయినప్పటికీ వాటిని వేయడం లేదు. ఈ విషయంపై డీఈని ఏఈని అడిగితే చాలా ర్యాష్గా మాట్లాడుతూ మీపై పోలీస్ కేసులు పెడతానంటూ బెదిరిస్తున్నారు. కమిషనర్ వచ్చిన కొత్తలో మా సమస్యలను తీరుస్తామని మాతో మీటింగ్ను ఏర్పాటు చేసి తీరా మాకు సమస్య వచ్చిందని చెప్పినా కూడా ఇప్పుడు స్పందించడం లేదు. మా కాలనీ ఏర్పడి ఇరవై సంవత్సరాలు కావస్తున్నా మా కాలనీ సమస్యలు డ్రైనేజీ తదితర వాటిని మేమే పరిష్కరించుకున్నాము. ఒక రోడ్లు వేయమంటే గత మూడు నెలలుగా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనిపై మాజీ మేయర్ తోటకూర అజయ్ని కూడా కలవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించిన సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీనిచ్చారు. ముఖ్యంగా డిఈ చిరంజీవులు, వర్క్ ఇన్స్పెక్టర్ సతీష్ మా కాలనీలో కాలనీ వాసులను బెదిరింపులకు గురి చేస్తున్నారు. కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంపై కలెక్టర్కు కూడా వినతి పత్రం అందిస్తామని తెలిపారు. Shekhar Reddy, Dwarakanagar colony president, Srinivas colony general secretary.
స్థితి ఇది రోడ్డు పరిస్థితి అండి. వేయకుండా ఇలా మూడు నెలల నుంచి అధికారులు ఆఫ్ చేస్తున్నారు. సగంలో తవ్వి రోడ్డుని ఇలా వదిలేసినారు. రెండు నెలల నుంచి ఆపినటువంటి రోడ్డు ఇది వేయకుండా గల్లీలో రోడ్లు వేస్తున్నారు. ఇది అందరికి పబ్లిక్ ఉపయోగపడే కాలనీ రోడ్డు, ఇది వేయడం లేదు. ఇది ఆపేసి వేరే గల్లీ రోడ్లు ఎందుకు వేస్తున్నారో అర్థం కావట్లేదు. ఈ రోడ్లన్నీ వేయకుండా ఆపేసిన రోడ్లు ఇవన్నీ. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ వేయకుండా గల్లీలో రోడ్డు ఇరవై ఫీట్ల రోడ్డు వేస్తున్నారు. ఇవన్నీ రోడ్లోకి వచ్చి పార్కులోకి వచ్చి కడుతున్న ఇండ్లండి. వీటి గురించి కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
ఇక్కడ ఉండాల్సిన ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు కూడా ఇక్కడ లేకుండా ఇక్కడ చూడండి, ఈ రోడ్డుని పది ఫీట్ల వరకు ముందుకొచ్చి కట్టడం జరిగింది. ఈ ఇండ్లన్నీ రోడ్లో కూడా రోడ్డు ఫార్టీ ఫీట్ లేకుండా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు చేస్తున్నారు.
ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే కొన్ని ఏండ్లుగా మేము అసలు హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటున్నామా అడవిలో ఉంటున్నామా అనే విచిత్రమైన సంఘటన ఉంది. అధికారులు వాళ్ళ అధికారం మర్చిపోయి నియంతలాగా మాట్లాడుతున్నారు. మాట్లాడితే సమస్యల గురించి పోయి మాట్లాడితే మీ జైలు మీ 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 గురించి మేము జైల్లో పెడతాము, మీ మీద కేసులు పెడతాము అని ఇంకోసారి రాకుండా మమ్మల్ని మమ్మల్ని మొత్తానికి మా మా కాలనీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు అధికారులు మీ అధికారంలో అనే విచిత్ర మేము అసలు అధికారంలో అనే మాట మర్చిపోయి ఒక నియంతలాగా ఇష్టం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఏమాత్రం సరికాదు. మా కాలనీలో శాంక్షన్ అయినటువంటి ఫార్టీ ఫీట్ రోడ్ ఏదైతుందో అది పూర్తి స్థాయిలో మొత్తం రింగు రింగ్ ఏదైతే మొత్తం కంప్లీట్ చేయాలి. మిగిలిన ఇన్నర్ రోడ్లు దశల వారీగా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ ప్రధాన సమస్య గురించి అజయ్ యాదవ్ అజయ్ అజయ్ అన్న దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియా ముఖంగా వారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్తున్నాము. మరి ఈ ఈ విషయం ఈ విషయం గురించి డిఈ గారు కానీ ఏఈ గారు కానీ మన మున్సిపల్ కమిషనర్ కానీ వారి నిర్లక్ష్యమైన ధోరణి ఖచ్చితంగా వాళ్ళు ఇట్లాంటివి స్టాప్ చేయాలి. ఇక ముందర మేము సమస్యల గురించి వచ్చినప్పుడు సాను సానుకూలంగా స్పందించి ఏదైతే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని వాళ్ళు పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న, మేము ద్వారకానగర్ కాలనీ ఫేస్ వన్ నుంచి వచ్చినామన్న. నా పేరు శేఖర్ రెడ్డి, ద్వారా కాలనీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. అన్న, గత మూడు మూడు నెలల నుంచి రోడ్డు స్టార్ట్ చేసారు మాకు ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇప్పటి వరకు రోడ్డు కంప్లీట్ అయితే లేదు. అడిగితే చేస్తాం చేస్తామని చెప్పి ముందుకు జరుపుతున్నారు. ఇక్కడ మెయిన్గా ఇంకో ఉద్దేశం ఏంటంటే మెయిన్ రోడ్ వేయకుండా, ఏదైతే శాంక్షన్ అయిన రోడ్ వేయకుండా వేరే గల్లీ రోడ్ వేస్తారు. ఇది ఎందుకు వేస్తారు అని అడిగితే ఒక డిఈ ఇష్టానుసారంగా తిడుతుడు. నువ్వు ఎవడో అడగడానికి, నువ్వు కాలనీ ప్రెసిడెంట్ అయితే పెద్ద తోప, నాకు తెలుసా నీకు తెలుసా, మీరు చెప్పినట్టు మేము ఎందుకు వేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు వేస్తామని చెప్పేసి చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతారు. అదే ఏ వర్క్ ఇన్స్పెక్టర్ సతీష్ కూడా నువ్వు ఎవడో పోయి నాకు చేయనికే నువ్వు ఫోన్ చేయకు, నువ్వు మాట్లాడకు అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడి ఏం పో, ఏం చేసుకుంటావు చేసుకోపో, మొత్తమే ఆపడేసపో అని చెప్పేసి రోడ్ల గురించి మాట్లాడుతున్నాడు. అంటే మేము ఎన్ని ఎన్ని బాధలు పడి ఎన్ని కష్టాలు పడి ఈ శాంక్షన్ చేయించుకొని మేయర్ ద్వారా మా మా కార్పొరేటర్ ద్వారా చేయించుకున్న దాన్ని వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు, ఎందుకు చేయట్లేదు? ఇది అడిగితే వాళ్ళు మా మీద చాలా దారుణంగా మాట్లాడుతారు. అదేవిధంగా వచ్చి ఇక్కడికి వచ్చి కమిషనర్ గారికి మాట్లాడినా కానీ అవునండి అవుతుంది చేస్తామని నిర్లక్ష్య ధోరణితో మాట్లాడుతున్నారు. ఇది మేము మీడియా దృష్టికి తీసుకురావాలని తీసుకొస్తున్నాం. అదేవిధంగా మాజీ మేయర్ మా అజయ్ యాదవ్ అన్న దగ్గర కూడా ఈరోజు పోవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి నేను అతి తొందరలో నేను అది చేపిస్తా, ఎట్లాగైనా వాళ్ళతో చెప్పి చేపిస్తా అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన వార్త.
ఈ మెయిన్గా మేము చెప్పేది ఏంటంటే మీడియా ద్వారా ఈ డి అనే అతను, ఆ వర్క్ ఇన్స్పెక్టర్ అనే అతను, వీళ్ళు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సబబు? ప్రజలపైన ఇలా వాళ్ళ జులుం జాగిస్తే ఎట్లా? ఒక కాలనీ ప్రెసిడెంట్ అయ్యి ఉండి కూడా ఆయన దగ్గర అడిగితే ఇష్టానుసారంగా మాట్లాడడం ఏంది? ఆడ వర్క్ ఆర్డర్ లేకపోయినా ఒక గల్లీలో పోయి వేయడానికి రీజన్స్ ఏంది? అదే ఫోన్ చేసి అడిగినా కానీ వేరే వాళ్ళ ద్వారా చేపించి పలుకుబడి ఉపయోగించినా కానీ ఆయన కావాల్సుకొని అక్కడే పోయి వేసి అసలు దాన్ని ఇది దారుణంగా ఇది చేస్తున్నాడు. మరొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఏ పనులు కావట్లేదు. మా కాలనీలో పార్కు కబ్జాకు గురైంది. ఆ కబ్జాకు గురైన దాని గురించి వచ్చి ఇక్కడ వచ్చి మేయర్ గారికి, కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు స్పందించరు. కానీ ఇప్పటి వరకు ఒక నెల రోజులు అవుతున్నా అక్కడికి వచ్చి ఎవరేమి దాని గురించి మాట్లాడడం లేదు, దాని గురించి యాక్షన్ తీసుకోవడం లేదు. ఇది ఎంత ఎందుకని తీసుకోవడం లేదు, ఏ ఎవరి ప్రోద్బలంతో సైలెంట్గా ఉంటున్నారు అనేది కూడా మాకు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇది మీడియా దృష్టికి తీసుకురావడం ఈ రెండు ప్రధానమైన సమస్యలు. అదేవిధంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవడం ఏంటంటే అజయ్ అన్న గారికి, మా మాజీ మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము పోయినా ఎంబడే మాకు స్పందించి ఎలాగైనా రోడ్డు కంటిన్యూ చేపిస్తా ఏపిస్తా అని చెప్పడం జరిగింది.